కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో అన్ని పార్టీలకు ధీటుగా మనం ఉన్నాం మనం ఎందుకంటే గ్రామాలకు నిధులు ఇచ్చేది మనం గ్రామాల అభివృద్ధి చేస్తున్నది మనం దాంతోపాటు అనేక కమ్యూనిటీలకు కానీ గుళ్లకు బళ్ళకు అనేక సంస్థలు కూడా మనం అన్ని రకాలుగా సాయం చేసే ప్రయత్నం చేస్తాం నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటున్నది పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి బీఆర్ఎస్ మీద ప్రజల్లో కూడా పూర్తి వ్యతిరేకత ఉంది ఆ వ్యతిరేకత ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేసేవాళ్ళు కాంగ్రెస్ పార్టీ ప్రేమతో ఓటే ఓట్లే వాళ్ళు బీఆర్ఎస్ మీద వ్యతిరేకతను కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు బీఆర్ఎస్ మీద ఇంకా వ్యతిరేకత ఉన్నది ఇంకా వాళ్ళ అహంకారం దగ్గలేదని చెప్పి ఆలోచన ప్రజల్లో కూడా ఉంది బీఆర్ఎస్ పార్టీకి ఎట్టి పట్ల ఓటేం గతంలో ఉప సర్పంచులు జెడ్పీటీసీలు ఎంపీటీసులు అందరూ అప్పులపాలై ఇలా గ్రామాలకు పైసలు లేకుండా కేంద్రం ఇచ్చే నిధులను పూర్తిగా దారి మలించి గ్రామీణ వ్యవస్థను అస్తవ్యస్తం చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ కేవలం ఎలక్షన్స్ అప్పుడు మాత్రమే వాళ్ళు గ్రామ పంచాయతీ పడుచుకుంటే తప్ప కనీసం ప్రజలు పట్టుకునే పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాబట్టి బీఆర్ఎస్ పార్టీ పూర్తి వ్యతిరేకత ఉన్నది సరే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అంతగా ఇంకా అధ్వరంగా ఉన్నది ఆ రెండు పార్టీలు తెలుసు బీఆర్ఎస్ పార్టీ తెలుసు కాంగ్రెస్ పార్టీ తెలుసు మా పట్ల ప్రజల్లో పట్ల తీవ్ర వ్యతిరేకత ఉంది కాబట్టి మేము ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేయలేము అనే ఆలోచన వండబడినది కాంగ్రెస్ పార్టీ భయపడుతున్నది ఎలక్షన్ జరపడానికి ఎందుకంటే ప్రజల్లో పట చర్చ జరుగుతున్నది ఏంటంటే ఈజీఎస్ పైసలు ఇచ్చినవి బీజేపీ ఎంపీ మేము కష్టపడి గెలిపించిన ఓట్లేసి గెలిపించిన ఎంపీ ప్రతి గ్రామానికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈజీఎస్ పైసలు ఇచ్చారు మాకు గ్రామీణ సడక విభజన పైసలు ఇచ్చిన మాకు సిఆర్ఎఫ్ సంబంధించి ఈ ఏడు సంవత్సరాల్లో అనేక ఫండ్స్ మనం ఇచ్చినాం ప్లస్ అన్ని కుల దాదాపు కుల సంఘాలకు ఇచ్చినాం దాదాపు గుళ్ళకి ఇచ్చినాం మొన్న సమ్మర్లో వెయ్యికి పైగా బోర్లు ఇచ్చినాం మనం అన్ని రకాల అందుబాటులో ఉంటారు మనం ఇది ప్రజల్లో కూడా చర్చ జరుగుతున్నది ప్లస్ నిధులు ఇచ్చేది కేంద్రాన్ని ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలు కూడా కేంద్ర ప్రభుత్వం నిధుల కోసం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు నిర్వహిస్తుంది కాబట్టి మనం కేంద్రం నిధులు కేంద్ర ప్రభుత్వానికి ఓటు ఇస్తాము అన్న ఆలోచన ప్రజల్లో వచ్చింది మనం తీసుకుపోవాలి కూడా కేంద్రమే నిధుల కోసం రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నికలు పెట్టాలన్న ఆలోచన ఏ కోసం లేదు ఆ కేంద్ర నిధులు లేకుంటే కోర్టు వార్నింగ్ లేకుంటే ఈ ఐదు సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలే పెట్టాలిగా ఇక కాబట్టి కేంద్రం నిధులు కూడా కేంద్రం యొక్క నిధుల కోసం వేల రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు పెట్టడానికి సిద్ధమైంది కాబట్టి కాబట్టి ప్రజల్లో కూడా ఆలోచన ఉన్నది ఎందుకంటే గత సర్పంచ్ గత సర్పంచ్లు అందరూ కూడా అరే కేంద్రం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వల్లనే మనం ఎంతో బతికి పెట్టబడ్డం కేంద్రం గిట్ల పైసలు లేకుంటే మనం ఎప్పుడు ఆత్మహత్య చేసుకుంటాం మనం ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పి ఒక ఆలోచన సర్పంచ్ లోపల వచ్చింది వాళ్ళే మనకు ప్రచారకు వాళ్ళే వాళ్ళే ఫుల్ ప్రచారం చేస్తున్నారు కేంద్రం నిర్మిస్తున్నది గ్రామాలకు కానీ పని కొన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా ఇవాళ ఎన్నికల్లో ఓడిపోతామని తెలిసి వాళ్ళకు